మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని భీమిని డివిజన్ ఆత్మ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన మాజీ సర్పంచ్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఓడేటి హనుమంత్ మాట్లాడుతూ, ఈరోజు మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకు మంత్రి పదవి రావటం ఎంతో సంతోషకరమని, గతంలో స్వర్గీయ వెంకటస్వామి కుటుంబం ప్రజలకు సేవ చేయడమే భాగ్యం అనుకోవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి నిరుపేదలకు ఎన్నో సేవలు చేయడం వల్ల ఆ పుణ్యమే మంత్రి పదవి అనుకోవచ్చు. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు వారి సేవలు పొందిన ప్రజలు ఆనందపడుతున్నటువంటి వేళని ఆయన తెలిపారు.
మన బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలోని కన్నెపల్లి మండలంలోని నాయకునిపేట గ్రామానికి చెందిన నన్ను ఆత్మ కమిటీ చైర్మన్గా ఎంపిక చేసిన సందర్భంగా ఈరోజు మంత్రివర్గ విస్తీర్ణంలో కాకా వెంకటస్వామి గారి తనయుడు శ్రీ వివేకానంద గారికి మంత్రి పదవి ఇవ్వడం మనకు ఎంతో ఆనందంగా ఉంది. మరియు వాళ్ళ కుటుంబం సేవ చేయడం అనేది వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆనవాయితీ. వాళ్ళ పేరు ఎక్కడ విన్నా వాళ్ళు మనకు సేవ చేయడానికే ఉన్నట్టుగా అందరూ భావిస్తున్నారు. మంత్రి పదవి రావడానికి మాకు అందరికీ సంతోషంగా ఉంది. సంతోషంగా మేము ఆయనకు కృతజ్ఞతలు తెలుపుచున్నాము.